అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ వేదిక 10వ భాగం. రచన కోసూరి ఉమాభారతి గారు. పొద్దున్నే నేను, నా వెనకే వినోద్ అందరికన్నా ముందే టిఫిన్లో కూర్చున్నాం. కొసరి కొసరి అందరి చేత పాయసం కూడా తినిపించింది అమ్మమ్మ. బయటికి బయలుదేరేలోగా వర్షం మొదలైంది. ఎడతెరిపి లేని వర్షంగా మారింది. చేసేది లేక దినమంతా బోర్డు గేమ్స్ ఆడాం. జగదీష్ చెప్తున్న కబుర్లు, జోక్స్తో కడుపుబ్బ నవ్వుతూ గడిపేశాం. సాయంత్రం అయ్యాక వెనక వీధిలోనే ఉన్న అమ్మమ్మ వాళ్ళ మూవీ థియేటర్లో సినిమాకి వెళ్ళాం. హాయిగా గడిచింది రోజంతా. మరునాడు జరగబోయే సత్యనారాయణ వ్రతం ఏర్పాట్లలో అర్ధరాత్రి వరకు ఉండిపోయారు పెద్దవాళ్లంతా. ఇక తెల్లవారక ముందే పనివాళ్ళు అటూ ఇటూ తిరుగుతూ పూజలు పనులు చేస్తున్నారు. ఇల్లంతా సందడిగా ఉంది. అందరూ పూజకు తయారవుతున్నారు. నేను లేచి పనులు కానిచ్చాను. అమ్మమ్మ కుట్టించిన తెల్ల పట్టు పరికిణి, కుంకుమ రంగు ఓణీ వేసుకుని అత్తయ్య నా చిన్నప్పుడిచ్చిన ముత్యాల హారం పెట్టుకున్నాను. ముత్యాల గాజులు, జుమ్కాలు సహా జడ వేసుకోవటం మిగిలింది. అందరూ హాల్లో చేరిన హడావిడి వినపడుతోంది. నా గదిలోంచి అంతా కనపడుతున్నారు కూడా. వినోద్, జగదీష్ ఇద్దరూ జీన్స్ వేసుకుని గోధుమ రంగు జుబ్బాలు వేసుకున్నారు. అమ్మ, అత్తయ్య, అమ్మమ్మ కూడా పసుపు రంగు పట్టు చీరలు కట్టుకున్నారు. ఇక నాన్న, తాతయ్య, మామయ్యలు నీలిరంగు పైజామా కుర్తామాలు వేసుకున్నారు. అందరూ ఒక పథకం ప్రకారం ఒకే రంగు దుస్తుల్లో తయారయ్యారన్నమాట. జడ అల్లటం ముగించి హాల్లోకి వచ్చాను. అందరూ నా వంక ఎగాదిగా చూశారు. అప్సరసలా ఉన్నాను అన్నారు అత్తయ్య, మా అమ్మమ్మ. పందిరి నొదిలి మల్లెతీగ ఇంట్లో నడుస్తుందేమిటి అంటూ హాస్యమాడారు తాతయ్య. తాత సరిగ్గా పోల్చారు అంటూ పరికిణి ఓణి వేసుకున్న నా వంక తేరిపారా చూశాడు జగదీష్. అవును చంద్ర, తాతగారి తోటలోని మల్లెతీగలాగే ఉన్నావు అంటూ నవ్వడం మొదలెట్టాడు. అదొక జోకులాగా అందరూ నవ్వారు. ఎందుకురా అమ్మాయిని అలా ఏడిపిస్తావు, ఊరుకో అన్నారు రామ్మామయ్య. పర్వాలేదులే మామయ్య, నేను అదేమీ పట్టించుకోవటం లేదు అంటూ దేవుని మందిరం వద్దకు నడిచాను. ఇక పూజ, ఆ తర్వాత భోజనాలు బాగా జరిగాయి. అమ్మమ్మ స్నేహితులంతా మమ్మల్ని కలిసినందుకు సంతోషపడ్డారు. మా మనవరాలు గొప్ప డ్యాన్సర్ అంటూ నన్ను ప్రత్యేకంగా అందరికీ పరిచయం చేశారు అమ్మమ్మ, తాతయ్య. నా నృత్య మంజరి అవార్డు నుంచి టెలిఫిలం వరకు అందరికీ గర్వంగా చెప్పారు. ఇక అతిథులు వెళ్ళాక పెద్దవాళ్ళందరూ వరండాలో చేరారు. వినోద్, జగదీష్లు వెనక తోటలో క్రికెట్ ఆడుతున్నారు. చేసేది లేక టీవీ పెట్టి సోఫాలో ఒరిగాను. కళ్ళు మూతలు పడుతున్నా బలవంతంగా కాసేపు సినిమా చూస్తూ నిద్రలోకి జారుకోవటం తెలుస్తూనే ఉంది. ఇక హలో చంద్, హలో, వెకేషన్ అంటే నిద్రపోవటం కాదు అంటూ భుజాలు కుదిపి జగదీష్ కాళ్ళు తట్టి వినోద్ నన్ను నిద్రలేపారు. సరే సరే అంటూ లేచి కూర్చున్నాను. వచ్చి నా చెరో వైపు చేరారు. మొన్న డిసెంబర్ 12 నీ బర్త్డే కదా, దానికి ముందు ఏప్రిల్ 10న వినోద్ బాబు బర్త్డే అయింది. నీకు 18 ఏళ్లు నిండాయి, వినోద్కి 13. అవునా? మీ ఇద్దరికి పుట్టినరోజు కానుకలుగా ఏం కావాలి అడిగాడు జగదీష్. నేను ఆలోచించి చెప్తాను అన్నాడు వినోద్. మరి నీ బర్త్డే కూడా అయిందిగా బావా, నీకేం కావాలి అడిగాడు వాడు. నేనేదో అనబోయేలోగా జగదీష్ ఫోన్ మోగింది. ఫోన్ తీసి చూసి ఆన్సర్ చేయకుండా పెట్టేశాడు. మళ్ళీ కూడా మోగితే ఆఫ్ చేశాడు. ఎందుకు తీయవు అడిగాను. మీ ఫ్రెండ్ రాణి ఫోన్ ఇప్పుడు గంట సేపు నా సమయం అంతా తినేస్తుంది అందుకని అన్నాడు. మాట్లాడటం అంత ఇష్టం లేకపోతే మానేసేయచ్చు కదా అన్నాను. విని ఏం అనలేదు జగదీష్. కొద్ది మౌనం తర్వాత, నీకు తెలుసా నీ మేనేజర్ లాగా వ్యవహరిస్తున్నారని అప్పట్లో వాళ్ళ డాడీతో గొడవ పడింది రాణి. భూషణ్ అంకులు మాత్రం నీకు తన సహకారం తప్పనిసరిగా ఉంటుందన్నారని ఆయనతో కూడా మాట్లాడటం మానేసింది. నేనెంతో నచ్చజెప్పాక కొద్ది కొద్దిగా సర్దుకుంది. నవ్వుతూ నా వంక చూశాడు. మీ ఇద్దరి మధ్య శత్రుత్వం ఉండకుండా చూసే రెఫరీ అనుకో నన్ను, అందుకని స్నేహంగా ఉండాలి, మాట్లాడాలి. మళ్ళీ జగదీష్. ఇదంతా వింటున్న వినోద్ కల్పించుకున్నాడు. నాతో మాత్రం ఫ్రెండ్లీగానే ఉంటుంది రాణి. మా అక్క అంటేనే ఆమెకిష్టం లేదని అందరికీ తెలుసు. నవ్వుతూ నా వంక చూశాడు. నాకు మాట్లాడక తప్పలేదు. నేను రాణితో కలిసి ప్రదర్శనలు చేస్తున్నా విడిగా కలుసుకునే అవకాశాలు తక్కువైపోయాయి. అమ్మ వద్ద సంగీత సాధన చేయటానికి మాత్రమే వచ్చి వెళ్తుంది. సినిమాల్లో రాణి పాడుతున్న వెస్టర్న్ పాటలకి మంచి క్రేజ్ ఉంది. అలా తను పాపులర్ అయింది కూడా. కనుక తనకి నాతో పోటీ పడాల్సిన అవసరం కూడా లేదుగా అన్నాను జవాబుగా. నీ కెరీర్ పట్ల వాళ్ళ డాడీ చూపే శ్రద్ధ రాణికి నచ్చదు. అదే వాళ్ళిద్దరి మధ్య దూరాన్ని పెంచుతోంది. దానికి బదులుగా మీకంటే ఎక్కువగా తనే నాకు దగ్గర అవ్వాలని తన ఆలోచన వివరించాడు జగదీష్. సరేగాని రంజిత్ సూరి ఎవరు? వాడి పేరు చెప్తూ ఉంటుంది రాణి అడిగాడు. నేను జవాబు చెప్పేలోగా, ఇదిగో నీకే ఫోను, డాడీ సెల్కి చేసింది రాణి, ముఖ్యమైన విషయం అట అంటూ అతనికి ఫోన్ అందించి వెళ్ళింది అత్తయ్య. అత్తయ్య నుంచి ఫోన్ అందుకుని లేచి బయటికి నడిచాడు జగదీష్. రాణితో మాట్లాడటానికి అతను అలా అవతలకెళ్ళటం నాకు అవమానంగా అనిపించి కోపం వచ్చింది. విసురుగా అక్కడి నుంచి కదిలి వరండాలో అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. ఢిల్లీ షాపింగ్ల గురించి అత్తయ్య, చెన్నై గోల్డ్ షాపుల గురించి అమ్మ అమ్మమ్మకి కబుర్లు చెప్తున్నారు. దూరంగా కూర్చున్న నన్ను చూసి ఇలా వచ్చి కూర్చోమ్మా అంది అమ్మమ్మ. వెళ్ళి పక్కనే కూర్చున్నాను. రేపేగా అమరావతి ప్రయాణం. అక్కడి నుంచి తిరిగి వచ్చిన మూడో రోజున అందరూ వెళ్ళిపోతారు. ఇల్లంతా బోసిపోతుంది. ఇప్పటి నుంచే దిగులుగా ఉంది అంది నా భుజం మీద చెయ్యేస్తూ. ఇకపై ప్రతి ఏడు వస్తాంలే అమ్మ, అంత దిగులెందుకు అమ్మ జవాబుగా. అమరావతి అంటే గుర్తొచ్చింది, మేము వెళ్ళి చాలా కాలం అయింది. రోడ్లు ఊరు అలాగే ఉన్నాయా అడిగింది మణత్తయ్య. మేము మొన్న మధ్య చూసినప్పుడు మాత్రం గుంటూరుతో సమానంగా అభివృద్ధి చెందిందిగా జవాబిచ్చింది అమ్మ.
అమరావతి అభివృద్ధి గురించి చర్చించుకోసాగారు. ఇక మరి కాసేపటికి లోనికి వచ్చిన జగదీష్ వాళ్ళ అమ్మకి సెల్ ఫోన్ అందించి కాస్త దూరంగా వెళ్ళి కూర్చున్నాడు. ముఖంలో చికాకు, గాంభీర్యం కనపడుతున్నాయి. రాణితో మాట్లాడినంత మాత్రాన అతని మూడు ఇంతలా మారాలా అనుకున్నాను. మళ్ళీ ఏమిట్రా అమ్మాయి ఏమంటోంది అంది జగదీష్ని గమనించిన అత్తయ్య. ఈ ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది, నాకు బోరు కొట్టేస్తోంది అసహనంగా జగదీష్. సరదాగానే మాట్లాడతావుగా, అంతలోనే బోర్ అంటావే నసిగింది అత్తయ్య. అసలు రాణిని ప్రోత్సహించేది నువ్వేగా. శారద అత్తయ్యకి స్టూడెంట్ కాబట్టి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళతో మంచిగా ఉండమంటావు. నీ వల్లే ఆ అమ్మాయి ఫోన్ చేసినప్పుడల్లా ఫ్రెండ్లీగానే మాట్లాడతాను. నా తల తినేస్తోంది. అసలు సమస్య అంతా నీ మూలంగానే మమ్మీ, అటు ఇటు కూడా మాట్లాడతావు. కోపంగా లేచి తన రూమ్కి వెళ్ళిపోయాడు జగదీష్. రాణి విషయంలో నేనన్న మాటలకి ఇలా జవాబు చెప్తున్నాడా అనిపించింది. కాసేపు ఎవ్వరూ ఏమీ అనలేదు. అత్తయ్యే మాట్లాడింది. ఏం లేదు శారద, వీడంటే ఆ అమ్మాయికి ఏదో ఆకర్షణ, తన వెంట తిప్పుకోవాలని ఆరాటం, అతిగారాభం. కాస్త మొండిదనిపించినా పిల్ల మంచిదే, మాతో ఆప్యాయంగా ఉంటుంది. క్షణం ఆగింది అత్తయ్య. అందరం వింటున్నాం. మొన్న మధ్య వీడి పుట్టినరోజుకి తన కానుకగా ఇచ్చిన డైమండ్ లాకెట్ తీసుకొని అన్నాడని 3 రోజులు పచ్చి మంచినీళ్ళు పుట్టలేదు రాణి. ఇక ఆఖరికి లాకెట్ తీసుకున్నాడు. కాకపోతే తాను వేసుకోనని దాన్ని నాకు ఇచ్చేశాడనుకో, ఇదిగో నా మెడలోనే ఉంది అని లాకెట్ చూపిస్తూ అంది అత్తయ్య. ఇంతకీ చెప్పేది ఏమిటంటే ఆ అమ్మాయి వీడితో ఫ్రెండ్లీగా ఉంటుంది. ఈ తరం వారు చాలా మటుకు అలాగే ఉంటారుగా మరి, తేల్చేసింది అత్తయ్య. అమ్మమ్మ నా వంక చూసి సన్నగా నవ్వింది. కాసేపు మళ్ళీ ఎవరూ ఏమీ అనలేదు. సరే మరి పదండి, భోజనం చేసి పెందరాళే పడుకుందాం, పొద్దున్నే గుడికి బయలుదేరాలిగా అని అమ్మ అంటూ ఉండగానే వినోదం తీసుకుని వచ్చాడు జగదీష్. ఆకలిగా ఉంది నానమ్మ, ఈ పూట స్పెషల్ ఏమిటో చెప్పండి అన్నాడు. ఇక నా చేత గ్రీన్ కలర్ పట్టు పరికిణి ఓణి వేయించింది అమ్మమ్మ. తన కెంపుల హారం కూడా పెట్టింది. అమరావతికి బయలుదేరే ముందు కూడా దిష్టి తిప్పేసింది. దేవుడు దర్శనం బాగా జరిగింది. మునపట్ల అదే మర్రి చెట్టు నీడను కూర్చుని ప్రసాదాలు తింటూ ఉండగా వాళ్ళ పెళ్లినాటి ముచ్చట మరోసారి గుర్తు చేశారు నాన్న. అందరూ నవ్వుతూ విన్నారు. ఇక పిల్లలంతా అలా సాంప్రదాయమైన దుస్తులతో చక్కగా చూడముచ్చటగా ఉన్నారా. పరికిణి ఓణి వేసుకుని కళ పట్టు జుబ్బాల్లో యువరాజుల్లా మగపిల్లలు, కన్నుల పండుగగా ఉంది మాకు అంది అమ్మమ్మ. తన కెమెరాతో అందరినీ చాలా ఫోటోలు తీశాడు జగదీష్. తిరుగు ప్రయాణం కూడా కబుర్లు పాటలతో సరదాగా గడిచింది. ఇక వెకేషన్లో మిగిలింది 3 రోజులే అంటూ ప్రతి పూట ఏదో ఒక కార్యక్రమం పెట్టుకుని అమ్మమ్మ వాళ్లతో సరదాగా గడిపేస్తున్నాం. వెళ్లే ముందు రోజు విందు భోజనం అంటూ పొద్దుటి వంటలు చేయించింది అమ్మమ్మ. ఒకేసారి తినటం అవ్వదు కాబట్టి రోజంతా భోజన హాలు తెరిచే ఉంటుంది అని ప్రకటించింది కూడా. నిజంగానే టిఫిన్కి మధ్యాహ్నం భోజనానికి కూడా అందరికీ ఇష్టమైనవి వడ్డించి వండించి వడ్డన చేయించారు తాతయ్య. ఇక రాత్రికి చికెన్ ఫ్రై, ఫిష్, పచ్చి పులుసు ప్రత్యేకం. జగదీష్కి వినోద్కి కబుర్లు చెప్తూ స్వయంగా వడ్డించసాగింది అమ్మమ్మ. నేను మెడిసిన్లో చేరాక క్రిస్టమస్ సెలవుల్లో మాత్రమే ఇలా రావటానికి వీలుంటుంది అత్తయ్య. మీరు కూడా ఆ సమయానికి ఇటు రాగలిగితే బాగుంటుంది. ఇక్కడ నానమ్మ వాళ్ళింట అందరం కలుసుకోవచ్చు. అమ్మ వాళ్ళను ఉద్దేశించి జగదీష్. అలాగే ప్లాన్ చేద్దాం జవాబుగా అమ్మ. ఇకపోతే మీ పెద్దమ్మాయి సుశీల గారికి కూడా చెప్పండి మావయ్య, వాళ్ళు కూడా వస్తే ఫ్యామిలీ అంతా కలవచ్చు తాతయ్యతో నాన్న. ఇక పొద్దున్నే కాఫీలయ్యాక జగదీష్ వాళ్ళు ఎయిర్పోర్టుకు వెళ్ళిపోయారు. ఇంకాసేపటికి వినోదం తీసుకుని తాతయ్య నాన్న షాపింగ్కి బయలుదేరారు. మా ట్రైను రాత్రి 8కి కావటంతో తీరిగ్గా ల్యాప్టాప్తో సోఫాలో చేరాను. వంటింట్లోంచి వచ్చిన అమ్మ అమ్మమ్మ కూడా నా పక్కనే చేరారు. ట్రేలో కాఫీ కప్పులు తెచ్చి సెంటర్ టేబుల్ మీద ఉంచి వెళ్ళింది రేవతి. చంద్రకళ, ఇప్పుడు నేను చెప్పేది మీ అమ్మతో పాటు నువ్వు విను అంది అమ్మమ్మ నాకు కాఫీ కప్ అందిస్తూ. అలాగే అన్నట్టు తలాడించాను. ముఖాన చిరునవ్వుతో అమ్మ వంక చూసిందామె. ఎంతటి గొప్ప కళాకారినైనా ఆడపిల్లకు మంచి జీవితం ముఖ్యం. నా దృష్టిలో చంద్రకు మన జగదీష్ సంబంధం చాలా మంచిది అనిపిస్తోంది. వాడు ఎంత ప్రేమ కలవాడో ఎంత బాధ్యత కలవాడో మనకు తెలుసు. రేపు డాక్టర్ అవబోతున్నాడు. ఆస్తిపాస్తుల విషయం అట్లా పెట్టు. మనిషే బంగారం, అందగాడు. పైగా వాడికి చంద్రకళపై ఎనలేని అభిమానం. దాని డ్యాన్స్ అంటే మహా ఇష్టం. ఇంకేం కావాలి అందామె అమ్మతో. పక్కకు తిరిగి నా భుజంపై తట్టింది. ఇదిగో చంద్రమ్మ, జగదీష్తో స్వేచ్ఛగా మాట్లాడు, పరాయివాడేం కాదుగా, ప్రేమగా ఆప్యాయంగా ఉండు అంది సూటిగా నాతోనే. విని మౌనంగా తలదించుకున్నాను. క్షణమాగిందామె. పోతే శారద, అసలు సంగతి విను. మణి వైఖరి చూశారుగా, మనిషి మంచిదే కానీ అంతగా కుదురు లేదు. ఆ రాణి వాళ్ల కుటుంబం అంటే వణుకుతోంది. భూషణ్ గారికి అధునాతనమైన ఆసుపత్రి ఉందట కదా, మెడికల్ కాలేజీ కూడా కట్టించారట కదా. తన కొడుక్కి బోలెడంత ఆలంబన అవుతారని చెప్పని దాని ఆశ వివరించింది అమ్మకి. నేను అమ్మ ముఖాలు చూసుకున్నాం. ఇక ఆ రాణికైతే అడ్డు అదుపు లేనట్టుంది. విపరీతపు పెంపకంలా ఉంది. దానికి మనమేమీ చేయలేమనుకో. అయితే మీరు చేయగలిగింది కూడా ఒకటైతే ఉంది. అన్నీ గమనించుకుని జగదీషుని మీ వాణ్ణి చేసుకోండి, అవకాశం పోనీయద్దు అంటూ ముగించి నా వంక చూసింది అమ్మమ్మ. ఏదో మంత్రం వేసినట్టుగా వింటున్న నేను గబుక్కున సర్దుకుని చూపు అమ్మ వైపు సారించాను. నువ్వు చెప్పేది కరెక్టేనమ్మా, నా మనసులో అదే ఉంది. కానీ పిల్లలు చిన్నవాళ్ళుగా, చూద్దాంలే ఏది ఎలా జరుగుతుందో అంది అమ్మ. నాకు మాత్రం తెలియదా ఇంకా టైం ఉందని. కాకపోతే మీ ఇద్దరి చెవిన ఈ మాట వేస్తే మీకు నా ఆలోచన తెలుస్తుందనే. పైగా ఈ రాణి పోటీకి వచ్చిందిగా, అందుకే హెచ్చరించవలసిన అవసరం వచ్చింది. అదీగాక మేము పెద్దవాళ్ళం కదా తల్లి, మనసులో మాట ఎప్పటికప్పుడు చెప్పాలి మరి. ఇక ఆ పైవాడి దయ అంటూ వాకిలి అవతల నుంచి తాతయ్య గొంతు వినపట్టంతో లేచి అటుగా వెళ్ళింది.
ఏమ్మా, ట్రైన్ టైం అవుతోందిగా, భోజనం వడ్డిస్తే తినేసి అమ్మాయి వాళ్ళు కాస్త తీరిగ్గా బయలుదేరచ్చు అంటూ తాతయ్య లోనికి వచ్చారు. ఇక అమ్మమ్మ వాళ్ళకి వీడ్కోలు చెప్పేసి అప్పుడే గంటకు పైగా ట్రైన్లో సాగిపోతున్నా మనసంతా దిగులుగా ఉంది. అమ్మమ్మకు నా మీద ఎనలేని ప్రేమే కాదు, నా భవిష్యత్తును గురించి ఆమెకున్న శ్రద్ధ గుర్తించగలిగాను. నాకెంతో గర్వంగా సంతోషంగా కూడా అనిపించింది. చుట్టూ చూస్తే క్యాబిన్లో అందరూ మౌనంగా విశ్రాంతిగా ఉంటున్నారు. చదువుదామని నవల చేతుల్లోకి తీసుకున్నానే గాని మనసు నిండా జగదీష్ గురించిన ఆలోచనలు కమ్ముకున్నాయి. నాకెప్పుడూ అతనంటే ఇష్టమే, అతనికి కూడా నేనంటే ఇష్టం, ప్రేమ ఉన్నాయని అమ్మమ్మ అంటోంది. జీవితంలో జగదీష్ తోడుంటే నా నాట్య సాధనకు అడ్డుండదు. కాబట్టి ఆశయాలు పాడయ్యేది ఏముంటుంది? అమ్మకి నాన్నకి కూడా జగదీష్ ఇష్టమేగా. నా ఆలోచన సాగుతున్న తీరు కాస్త ఇబ్బందిగానే అనిపించింది. ఏదేమైనా ఇక ఈ గజిబిజి ఆలోచనలు నా మనసు నుంచి తీసేయాలి. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. సమయం వృధా చేయొద్దని, లేని సమస్యలు సృష్టించుకోవద్దని అమ్మ ఎప్పుడు చెప్తుంది అనుకుంటూ నిద్రపోదామని గట్టిగా కళ్ళు మూసుకున్నాను. ఇక మాకన్నా ఒకరోజు ముందే చెన్నై చేరిన కోటమ్మత్త ఇల్లంతా సర్ది టిఫిన్లు చేయించింది. ఇల్లు చేరగానే అలసటగా ఉందంటూ నాన్న వెళ్ళి పడుకుండిపోయారు. నేను పనులు ముగించి కాలేజీ క్లాసు షెడ్యూల్ చూసుకున్నాను. మేము చెన్నై చేరిన తర్వాత భూషణ్ అంకుల్కి తెలియజేసేలాగా ఆయనే ఫోన్ చేశారు. న్యూ ఇయర్స్ పార్టీకి ఆహ్వానించారు. డిసెంబర్ 31న మధ్యాహ్నమే కోటమ్మత్తతో సహా వాళ్ళ ఫామ్ హౌస్కి తప్పక వచ్చేయమని చెబుతూ మాతో సంప్రదించవలసిన కొత్త విషయాలు కూడా ఉన్నాయన్నారు. ఇక ఆ మధ్యాహ్నం భోజనానికి మా ఇరువురి కుటుంబాలు రాక కాక మేనేజర్ మూర్తి గారు మాత్రమే ఉన్నారు. రాణిని చాలా రోజుల తర్వాత కలిశాను. ఫ్రెండ్లీగానే మాట్లాడుకున్నాం. హై స్కూల్ క్రీడా కార్యక్రమాల గురించి తమ్ముడు వినోద్ని అడిగి తెలుసుకున్నారు అంకుల్. మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ జరపబోయే ఆటల పోటీల్లో పాల్గొనమని వాడికి సూచించారు. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసి అందరం హాల్లో చేరాం. సత్యం, మీకు చాలా విషయాలు చెప్పాలి, నిర్ణయాలు తీసుకోవాలంటూ మూర్తి గారి వద్ద నుంచి ఓ ఫైల్ అందుకున్నారు అంకుల్. ఆయన చెప్పేది శ్రద్ధగా వినసాగాం. న్యూస్ అండ్ టీవీ వారు సాంప్రదాయ కళలు విభాగంలో మన చంద్రకళను, లైట్ మ్యూజిక్ విభాగంలో రాణిని అవార్డు గ్రహీతలుగా ఎంపిక చేశారు అన్నారు ఆయన మా అందరి వంకా చూస్తూ. మరి రెండవ సంగతిగా తమిళ ఫిలిం డైరెక్టర్ ముత్తురామన్ నిర్మించబోయే డాక్టర్ శ్రీలత అయ్యర్ అనే ఫిలింలో హీరోయిన్ పాత్రకు నన్ను ఎంపిక చేయాలని అంకుల్ని కలిశారట. ఇకపోతే మా మొదటి విదేశీ పర్యటన కూడా తేదీలతో సహా నిర్ధారణ అయిందట. మలేషియాలోని రామసుబ్బయ్య స్కాలర్షిప్ ఫౌండేషన్ సహకారంతో చెన్నై కల్చరల్ సంఘం వారు ఈ పర్యటనకు ఏర్పాట్లు చేస్తున్నారని, ప్రదర్శనల మొదటి విడత మలేషియా, సింగపూర్లోనూ, రెండవది లండన్లోనూ జరుగుతాయని చెప్పటం ముగించి గట్టిగా ఊపిరి తీసుకున్నారు అంకుల్.
చాలా సంతోషంగా ఉందని చెప్తూ నాన్న చేతికి ఫైల్ అందించారు. ఊహించనంత ఉత్సాహం కలిగించే ఆ సంగతులు అక్కడున్న అందరిలో ఆనందాన్ని నింపాయి. తన సోఫా నుంచి లేచొచ్చి రాణి నాకు అభినందనలు చెప్పింది. నేనంటే ఇష్టం లేకున్నా హుందాగానే ప్రవర్తిస్తోంది అనిపించింది. మీ ప్లాన్ బాగుంది డాడీ అంటూ వాళ్ళ డాడీని కూడా అభినందించింది. ఇక్కడ రెస్టారెంట్లో బాదం కీరు చాలా బాగుంటుంది. అందరికీ ఇందాకనే ఆర్డర్ చేశాను. మా డాడీ తలపెట్టిన ఈ కార్యక్రమాలు బాగా జరగాలని బాదం కీరుతో టోస్ట్ చేద్దామంటూ అక్కడి నుంచి కదిలింది రాణి. ఇక అంకుల్ ఇచ్చిన ఫైల్లోని పేపర్స్ని ఒకసారి తిరగేశారు నాన్న. ఈ కార్యక్రమాలు పూర్తయ్యేటప్పటికి కనీసం ఏడాది పైనే సమయం పడుతుందన్న నా అంచనా. అన్నీ సవ్యంగా జరిగేలా చూడాలి అన్నారు. కరెక్ట్గా చెప్పావు సత్యం, నాకు ప్లాన్ అయితే ఉంది. ఇన్ని కార్యక్రమాలు అన్ని విషయాలు నీతో సంప్రదించాకే ముందుకు సాగచ్చు అన్నారు అంకుల్. ముత్తురామన్ ఫిలిం గురించి అయితే తనకు నమ్మకం ఉందని, ఆయనతో ఒప్పందం కుదిరిన వెంటనే నా పేరిట కొత్త ఫ్లాట్ తీసుకుందామని కూడా ప్రస్తావించారు ఆయన. చాలా సంతోషం భూషణ్ గారు, చంద్రకళని సొంత బిడ్డలా వృద్ధిలోకి తెస్తున్నారు. మీరు వేసిన బాటలోనే చంద్రకళ ఎప్పటికీ నడుస్తుంది. మా హృదయపూర్వక ధన్యవాదాలు మీకు అంది అమ్మ. అలా అనకండి శారద గారు, నేను నిమిత్త మాత్రుణ్ణి, ఇలా జరగాలనుంది అంతే అన్నారాయన. చూస్తున్నారుగా ఈ పర్యటన విషయంలో రాణి కూడా ఉత్సాహంగా ఉంది అంది నీరు ఆంటీ. లేచి వెళ్ళి వాళ్ళిద్దరికీ నమస్కరించి కృతజ్ఞతలు తెలియజేశాను. నీకు మా ఆశీస్సులు కళ, ముత్తురామన్ సార్ సినిమా చేయటం నీకు మంచి అవకాశం అవుతుంది అంటూ దీవించారు అంకుల్. నిజానికి 2 ఏళ్లుగా నీకు ఒక అరడజన్ పక్కా సినిమా అవకాశాలు వచ్చాయి. అవి మన సిద్ధాంతాలకు సరిపోని పాత్రలు అవటంతో నేను ముందుకు సాగనివ్వలేదు. ఇప్పుడు ఈ అవకాశం మాత్రం సరైందని తోచింది. వివరాలు త్వరలో మీరు వింటారుగా. అంతా కుదిరితే బేషుగ్గా ఉంటుంది కళ. మళ్ళీ అంకుల్. నాన్న కలగజేసుకున్నారు. కానీ అయితే ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న కల్చరల్ టూర్కి ఈ సినిమా కానీ ఇతర ప్రోగ్రామ్స్ కానీ అడ్డు రాకుండా చూడాలి భూషణ్. మన విదేశీ ప్రదర్శనలు ముఖ్యం అన్నారు. అదంతా నేను ఆలోచించాలే సత్యం. పోతే నువ్వు కల్చరల్ గ్రూప్కి లీడర్వి, నేను మన గ్రూప్ కోఆర్డినేటర్. ఆర్కెస్ట్రాతో కలిసి 10 మందికి వీసాలు వస్తాయి మనకి అన్న అంకుల్ మాటలకు నాన్న హ్యాపీ. ఇంతలో అందరికీ బాదం కీర్ సర్వ్ చేయించి వాళ్ళ డాడీ పక్కనే కూర్చుంది రాణి. నాన్న తిరిగి అందించిన ప్రాజెక్ట్ ఫైల్ని తీసుకున్నారు అంకుల్. ఇకపోతే నీ విషయంగా ఎల్లుండి పొద్దున్నే మా న్యూరాలజిస్ట్ వద్ద అపాయింట్మెంట్ తీసుకున్నాను. 7ంటికి రెడీగా ఉండు, నేనే మీ ఇంటికి వస్తాను, కాఫీ తాగేసి బయలుదేరదాం నాన్నకి గుర్తు చేశారు ఆయన. అన్నీ వింటూ గమనిస్తున్న కోటమ్మత్త కలగజేసుకుంది. మీలాంటి స్నేహితుడు ఉండడం మా తమ్ముడు అదృష్టం భూషణం గారు. అయితే ఈ శుభ సమయంలో నాదొక మనవి అంటూ అంది ఉన్నట్టుందామె. ఉన్నట్టుండి అందరూ ఆశ్చర్యపోయాం. బయట వాళ్ళతో పెద్దగా మాట్లాడని అత్త ఏమంటుందో అని నేను అమ్మ మొహమొహాలు చూసుకున్నాం. చూడండమ్మా, మీకు సత్యం ఎంతో నేను అంతే అనుకోండి, మీ మనసులో మాట చెప్పండి అన్నారు అంకుల్ ఆమెతో. కొద్ది మౌనం తర్వాత, మీరంటున్న ఈ ప్రోగ్రాంలన్నీ అయ్యేసరికి మా చంద్రకళకు పెళ్లి చేయటానికి సరైన సమయం కూడా. ఇలా కళావేదికలే కాదు కళ్యాణ వేదిక కూడా పైన మీకు కూడా మీ దంపతులు ఇరువురు ముందుండి మా చంద్ర పెళ్లి జరిపించాలి, అదే మా కోరిక అంది కోటమ్మత్త. ఎంత మాట, అసలు అది మీరు అడగాల?
చంద్రకళ వివాహ సమయంలో అన్నీ మేమే అయి చేస్తాం. ఇప్పటి నుంచే వరుణ్ణి వెతకండి మరి అంది నీరు ఆంటీ. సంబంధాల కొరతకేముందమ్మా చంద్రకళకి, అదీగాక వరసైన వాడు మా జగదీష్ ఉండనే ఉన్నాడు. ఏమైనా మంచి యోగ్యుడైన వాడితోనే అమ్మాయి జీవితం ముడిపడుతుందిలేండి అంది కోటమ్మత్త సంతోషంగా. నేను నా పక్కనే ఉన్న అమ్మ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాం. ఆమె మాటలకు అందరం నిర్ఘాంతపోయాం. అంకులు అందుకున్నారు. అరే, అంత మార్పు ఎలా సాధ్యం? నమ్మలేకుండా ఉందే. కాలేజీలో ఉండగా మేనరికాలు చేసుకోవద్దని చాటేవాడు మన సత్యం. బల్లగుద్ది మరీ వాదించేవాడు. అసలు అందుకేగా నేను నా మరదల్ని కాదని నీరూని చేసుకుంది నవ్వుతూనే అంకుల్. నాన్న ఒక్కసారిగా ఉలిక్కిపడి కుర్చీలో అటు నుంచి ఇటు కదిలారు. ఇక భలేవాడివే భూషణ్, ఎప్పటివో విషయాలు ఇప్పుడు ఇలాగా అడిగారు. ఆగారు నాన్న. ఈ సంభాషణ ఎలా తేలుతుందో అని ఆదుర్దగా ఉంది. నాన్న వంక చూశాను. అదీగాక కాలేజీ రోజుల్లో మేనరికాల విషయంగా వాదించేవాణ్ణి. నిజమే, అయినా మా అక్కకు అన్ని విషయాలు తెలియదులే అంటూ మాట మార్చారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.